ప్రియమైన దేవుని జనమా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ వందనములు తెలియచేయుచున్నాను. దేవుని జనమా, పరిశుద్ధ గ్రంథములో చూసినట్లయితే నోవాహు కాలములో జలప్రలయము వలన భూమి మీద ఉన్న మనుషులందరూ నాశనమయ్యారు. రెండవదిగా సొదొమ గొమొర్రా అనే దేశాలలో అగ్ని గంధకముల వలన అక్కడి ప్రజలు నాశనమైనారు. కనాను దేశంలో, హాయి దేశంలో, యెరికో పట్టణంలో, ఐగుప్తులో ఇలా అనేక దేశంలో ఉండే ప్రజలు నాశనమైనారు. ఈ మధ్యకాలంలో కరోనా వల్ల కూడా అనేక ప్రజలు చనిపోయినారు. రీసెంట్గా లాస్ ఏంజల్లో కూడా ఉండే ప్రజలు వారి సంపదతో పాటు నాశనమైనారు. ఇలా దేవుని ఉగ్రత వల్ల అనేక ప్రజలు పాతాళమునకు దిగిపోతున్నారు. కారణము వారి అతిక్రమములను బట్టి, పాపములను బట్టి వీరిని గూర్చిన మొర గొప్పదై అన్న మాట ఆదికాండము పదమూడు సారీ పంతొమ్మిది పదమూడు చూడగలము. వీరు అనగా ఎవరు? ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయము తొమ్మిది పది వచనంలో చూసినట్లయితే వధింపబడిన ఆత్మలు ఇలా మొరపెడతారట, నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, భూనివాసులకు ప్రతిదండన చేయని మొరపెడతారట. కాబట్టి మనుష్య కుమారుడైన యేసుక్రీస్తు తన దేవదూతలను పంపించి న్యాయవంతుల నుండి చెడ్డవారిని వేరు చేసి పాతాళమునకు పంపుతాడు. సో నీనెవె పట్టణ ప్రజలాగా నీ పాపములను యేసుక్రీస్తు అనగా మనుష్య కుమారుని దగ్గర ఒప్పుకుంటే తన సొత్తుగా చేసుకుని, తన రక్తము ద్వారా పరిశుద్ధులుగా చేసుకుని, రక్షించుకుని తన రాజ్య నివాసులుగా ఆయన చేసుకునుడు. ఎందుకంటే ఆయన కరుణామయుడు, వాత్సల్యత కలిగిన దేవుడు. కాబట్టి ఈరోజే నీవు మారు మనసు పొందిన యెడల దేవుడు ఖచ్చితంగా నిన్ను, నీ కుటుంబాన్ని దేవుడు రక్షించుకొని కాపాడునుగాక. Amen, amen, amen.